Welcome to newtv telugu. మండల కేంద్రమైన అమరావతిలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం వేడుకలు ఘనంగా జరిగాయి. ఆర్యవైశ్య మహిళా మండలి అధ్యక్షురాలు పారేపల్లి పుష్పలత ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం వేడుకలు స్థానిక వాసవి కళ్యాణ మండపంలో ఘనంగా నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో అమరావతి ఆర్యవైశ్య మహిళా మనులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఒకరికొకరు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య మహిళా ఉపాధ్యాయులను సన్మానించారు. మహిళలందరూ కలిసి సంతోషంగా గడిపారు. ఈ కార్యక్రమాన్ని పారేపల్లి రాధాకృష్ణ పర్యవేక్షించారు. వేడుకలు నిర్వహించడానికి సహకరించిన చేగు రాము దంపతులను సన్మానించారు.
హ్యాపీ ఉమెన్స్ డే మహిళా అందరికీ శుభాకాంక్షలు. మహిళా పుష్పలత పువ్వు కాదు, ఫ్లవర్.
నేను ఏ కార్యక్రమం చేద్దామన్నా కూడా సహకరించి ముందుకు తీసుకొస్తున్నారు. చాలా వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యి నన్ను హ్యాపీగా ఉంచుతున్నారు. ఇలాగే మేమందరం కలకాలం కలిసి ఉండాలని, స్నేహంగా ఉండాలని ఒక మహిళా దినోత్సవమే కాదు, ఎన్నో కార్యక్రమాలు ఆధ్యాత్మికంగా లలితా సహస్రనామం కానీ, విష్ణు సహస్రనామం కానీ, ఏ కార్యక్రమం అయినా సరే ఇలా కలిసిమెలిసి అందరం చేసుకోవాలని, కేవలం స్నేహితురాలాగే ఉండాలని. పదవి పదవే కాదనడం లేదు, కానీ నేను ఒక్కదాన్ని చేస్తే కాదు కదండి. అధ్యక్షురాలుగా నేనున్నా వీళ్ళందరి సహకారంతోనే నేను ఈ కార్యక్రమాలు చేయగలుగుతున్నాను. అందుకని పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఇది ఫస్ట్ టైం మనం ఇలా మహిళా దినోత్సవం సందర్భంగా మనం ఇక్కడ కలుసుకోవటము. ఇది కొత్త పద్ధతికి అంకురార్పణ. ఇలా ఆ కొత్త పద్ధతికి అంకురార్పణ చేసినటువంటి శ్రీ పుష్పలత గారికి ధన్యవాదాలు. మరి ఇలాగే ఈ విధంగా మనం అందరం ఇలాగే ఏదో ఒక సందర్భంలో కలిసి ఇలా మనం అందరం నవ్వులు పంచుదామని చెప్పేసి మీ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నాను.
అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే అండి. మా ఫ్రెండ్ పుష్పలత గారు ఈ మహిళా మండలి పదవి తీసుకున్న తర్వాత ఒక్క రోజు కూడా ఖాళీ లేకుండా పది రోజులకి నాలుగు రోజులు ఖాళీ ఉంటుందేమో అంటే ఏదో ఒక కార్యక్రమం చేపడతానే ఉంది. ఇలానే ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ మా ఫ్రెండ్ ఎదుగుదల చూసి మేమందరం గొప్పగా ఫీల్ అవుతూ తనని మంచిగా ఎన్నో కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నా మా ఫ్రెండ్స్ అందరూ కూడాను. Happy women's day.